హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనే అనుకుంటున్నా.
భోగి
ఈ సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల పండుగని మీరు హ్యాపీగానే జరుపుకున్నారనే అనుకుంటున్నా. మేమైతే కొంచెం బాధ, కొంచెం సంతోషం రెండింటిని కూడా కలగలుపుకొని అయితే జరుపుకున్నాం. సంక్రాంతి రోజు అయితే మూడు గంటలకైతే అలారం పెట్టుకున్నా. ముందు రోజు గారెలు చేసి పడుకునేసరికి పన్నెండు అయ్యింది. ఇక లేటుగా పడుకున్నాను కాబట్టి అలారం మోగినా నాకు అసలు వినిపించనే లేదు. సడన్ గా లేచి చూస్తే ఉదయం నాలుగున్నర అయితే అయ్యింది. ఇక అట్లట్లా నేను మా అమ్మ బయటికి పోయి పెండ అయితే వేసుకొచ్చినాం. పేడలో కాస్త కల్లాపి కలర్ అయితే కలిపి చల్లేసాను. ఇంకా ఇక వాకిలి ఆరేలోపు పొయ్యి దగ్గర అయితే అలికేస్తున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే వేద్దామనేసి తులసమ్మ దగ్గర కూడా అలుకుతాను. ఇంకా మామూలుగా అయితే నేను స్నానం చేసిన తర్వాత అలికి ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత అయితే దీపం పెడతాను. ఇక ముగ్గు వేద్దామనేసి ముందు మాత్రం అలికేసాను అనమాట. ఇంకా స్నానం చేసిన తర్వాత గద్దె పైన అయితే అలుకుతాను. సంక్రాంతి పండుగను మీరెలా జరుపుకున్నారో చెప్పటం మాత్రం మర్చిపోకండి. సంక్రాంతి అంటే చిన్నప్పుడు నాకు గుర్తొచ్చింది మాత్రం పతంగి. పతంగి అనగానే అబ్బాయిలు ఎగిరేస్తారో ఏంటో నాకైతే తెలియదు, కానీ చిన్నప్పుడు నేను కూడా కొనుక్కునేదాన్ని.
ని
మామూలుగా మనకు పతంగి ఎగిరేయటం రానే రాదు. మనకు దగ్గరుండి ఎగిరించి చూపించే వాళ్ళు కానీ మనకు నేర్పించే వాళ్ళు కానీ ఎవరూ లేరు కాబట్టి జస్ట్ కొనుక్కొని సంతోషపడేదాన్ని అంతే.
ట్
మనకు అన్నయ్య గనుక ఉంటే వాళ్ళు ఎగిరేస్తూ మనకు నేర్పించే వాళ్ళు. ఇక మనకు అంత ఛాన్స్ అయితే లేదు కదా. ఇక పతంగికి దారం కట్టి ఒకటే ఉరుకుడు, ఎగిరే పతంగి కాస్త ఉరుకుడు పతంగి అయ్యేది. ఇక సంక్రాంతికి నెక్స్ట్ ఇష్టం ఉన్నది ఏమైనా ఉంది అంటే ముగ్గు. ముగ్గులు వేయటం, అందులో కలర్స్ వేయటం ఎవరికి నచ్చదు చెప్పండి. మనం ప్రతిరోజు వేసుకునే ముగ్గులు వేరు, సంక్రాంతి రోజు వేసుకునే ముగ్గు వేరు. రోజు వేసినప్పటికీ సంక్రాంతి రోజు వేయటం మాత్రం మనకు చాలా స్పెషల్ కదా. చిన్నప్పుడేమో అక్క ముగ్గు వేస్తే పక్కన కూర్చొని కలర్లు నింపేదాన్ని. డిజైన్స్ కనుక వేస్తే మనం వేసే పువ్వులు గాని ఆకులు గాని ఒకే సైజులో వస్తాయో రావో అనేసి నేను ఇంకా చుక్కల ముగ్గునైతే ఎంచుకున్నా. ఇందులో కూడా ఒక తిరకాసుందండోయ్, నాకు చుక్కలు సరిగ్గా పెట్టడం రాదాయే. అంటే ఒక లైన్ దగ్గరగా వస్తే ఇంకో లైన్ ఏమో దూరంగా వస్తుంది. అయినా సరే ఇంకా అలాగే కవర్ చేస్తూ అయితే వేసేస్తాను. సంక్రాంతి పండుగ అంటేనే పల్లెటూరు. నాకు తెలిసినంత వరకు పల్లెటూరులో జరిగే సంక్రాంతికి పట్టణాలలో జరిగే సంక్రాంతికి చాలా తేడా ఉంది. ఊరు విడిచి పని కోసం పట్టణాలకు వలస వెళ్ళిన వాళ్ళైనా సరే సంక్రాంతి పండుగ రోజు మూటముల్ల సర్దుకొని ఊరికొచ్చేద్దామనే చూస్తారు.
ఇక
ఇక సంక్రాంతి అంటేనే పిండి వంటలు. పిండి వంటలు అనగానే నాకు మొదట గుర్తొచ్చేదైతే గారెలు, అప్పాలు, ఇంకా సకినాలు. సకినాలు చేయడం అయితే నేను నిజామాబాద్ లో ఉన్నప్పుడు చూశాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవ్వరు చేయగా చూడనే లేదు. నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఎవరు చేసుకోరేమో. ఇంకా అక్కడ ఉన్నప్పుడు చేసింది తినటమే కానీ మనకు చేయటం రాదాయే. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత నేనేం చేస్తాను, అవే గారెలు అవే అప్పాలు. సకినాలు చేసుకోవాలని ఉన్నప్పటికీ నాకైతే రాదబ్బా. రాకపోయినా ప్రయత్నించి పిండి గనుక వేస్ట్ చేశానంటే ఇంట్లో వాళ్ళతో మళ్ళీ నాకు పూజ.
పండుగ పూట అవసరం అంటారా? చిన్నప్పుడు రథం ముగ్గు గనక వేస్తే రథం ముగ్గేమో చిన్నగుండేది, రథాన్ని లాగే తాడు మాత్రం పక్క గల్లీ వరకు ఉండేది.
మళ్ళీ
మళ్ళీ ఆ తాడును లాగుతూ వందల్లో మంది కూడా ఉండేవారు. అట్లేసేటోళ్ళం ముగ్గు.
వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చే పండుగే సంక్రాంతి.
మనకు సంక్రాంతి పండుగ ఎంత ముఖ్యమో వైకుంఠ ఏకాదశి కూడా అంతే.
వైకుంఠ ఏకాదశికి నాకు తెలిసిన ఒక కథ చెప్తా.
నాకు తెలిసినంత వరకు ఈ కథ చాలా మందికి తెలిసే ఉంటుంది.
ముర అనే రాక్షసుడు దేవతల్ని బాగా ఇబ్బంది పెట్టాడంట.
ఇబ్బంది పెట్టడంతో వాళ్ళంతా తమని రక్షించాలంటూ విష్ణుమూర్తినైతే వేడుకున్నారంట.
దాంతో విష్ణుమూర్తి ముర అనే రాక్షసుని అంతం చేయాలని అనుకున్నాడంట.
ఈ విషయం తెలిసిన రాక్షసుడు సముద్ర గర్భంలో అయితే దాక్కున్నాడు.
ఇక విష్ణుమూర్తి కూడా ఒక గుహలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్టుగా నటిస్తూ పడుకున్నాడు. దాంతో ముర అనే రాక్షసుడు బయటికి వచ్చి స్వామివారిని సంహరించేందుకు ప్రయత్నిస్తాడు.
ఆ సమయంలో మహాలక్ష్మి శక్తి రూపంలో అయితే వచ్చి రాక్షసుని అయితే అంతం చేస్తుంది. ఇక స్వామివారు సంతోషించి శక్తికైతే ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని అడిగాడంట.
ఏదైనా
మురను అంతం చేసిన రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలన్నీ కూడా పోగొట్టాలంటూ శక్తి అయితే వేడుకుందంట. ఇక విష్ణుమూర్తి తదాస్తు అని వరమైతే ఇచ్చేశారు. అప్పటి నుంచి అయితే మనం వైకుంఠ ఏకాదశిని అయితే జరుపుకుంటున్నాం. మురను సంహరించే సమయంలో అతడు బియ్యంలో అయితే దాక్కున్నాడంట. అందువల్లే ఉపవాసం ఉండాలి అనే నియమం అయితే ఉందంట. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే గనక చాలా మంచి ఫలితం అయితే ఉంటుందంట.
మనకున్న ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఈ ఏకాదశి మనకు చాలా ప్రత్యేకం. ఏకాదశికి కొంతమంది ఈ కథ చెప్పుకుంటే ఇంకొంతమంది వేరేలా కూడా చెప్పుకుంటారు.
నాకు పురాణాలన్నా అప్పటి కథలంటే చాలా ఇష్టం.
అప్పటి చరిత్ర గురించి తెలుసుకోవటానికి యూట్యూబ్ని, గూగుల్ని బాగానే వాడేసుకుంటాం.
మనకు ధనుర్మాసం స్టార్ట్ అయిన తర్వాత చాలా చలి ఉంటుంది. మనం చేసుకునే సంక్రాంతి పండుగల్లో మొదటి రోజు భోగి పండుగ జరుపుకొని ఆ రోజు భోగి మంటలు కూడా వేసుకుంటాం. ఇప్పుడు స్టార్ట్ అయిన చలి శివరాత్రి వరకు చాలా ఉంటుంది. శివరాత్రి తర్వాత శివ శివ అంటూ చలిపోతుందనేసి పెద్దవాళ్ళు అయితే అంటూ ఉంటారు. నేను ముగ్గులోకి కలర్స్ అయితే ఊర్లోకి ఆటో వస్తే తీసుకున్నాను. ముగ్గు వేయక ముందేమో అనవసరంగా ఇన్ని కలర్స్ తీసుకున్నాను అనిపించింది. కానీ ముగ్గు స్టార్ట్ చేసిన తర్వాత అసలు కలర్స్ సరిపోవేమో అనేసి భయమేసింది. ఊర్లో కలర్స్ అయితే ఉన్నాయి కానీ ఇలా నీట్గా పోయటానికి అయితే రాదు. ఆ కలర్స్ భూమి పైన వేయటానికి బాగోవు, బండల పైన వేస్తే బాగుంటాయి. హోలీ రోజు మనం కలర్ పూసుకుంటాం కదా, అలాంటి కలర్స్ అయితే ఉంటాయన్నమాట. తులసమ్మ దగ్గర కూడా కాస్త పెద్ద ముగ్గే వేద్దాం అనుకున్నా, కానీ ముగ్గు వేయటానికి పిక్కల పైన కూర్చొని కూర్చొని కాళ్ళు అయితే బాగా లాగేశాయబ్బా. ఇంకా మన వల్ల కాదులే దేవుడా అనేసి చిన్నగానే వేశాను. ఇంకా ఇంటి గుమ్మానికి ఎదురుగా ముగ్గు వేస్తే గనక పిల్లలు ఉంచట్లేదని ఈసారి సైడ్ కి అయితే ముగ్గు వేశాను. కొత్త సంవత్సరం రోజు భోగి రోజు నాకైతే బాగా అనుభవం అయింది. గుమ్మానికి ఎదురుగా వేస్తే లోపలికి బయటికి తిరుగుతూ ఊరికే ముగ్గు అయితే చెరిపేస్తున్నారు కదా అనేసి ఈసారికైతే ఇంకా సైడ్కు వేసేసాను. చూసిన వాళ్ళు కొంతమంది కూడా అడిగారు, ముగ్గు గుమ్మానికి ఎదురుగా వేయకుండా ఎందుకో పక్కకు వేసావనేసి. ఇక పిల్లల బాధకైతే సైడ్కి వేయక తప్పలేదు. పొద్దున్నే లేచి రెండు మూడు గంటలు ఎంతో కష్టపడి వేసిన ముగ్గును కూడా ఐదు సెకండ్లు చెరిపేసే కెపాసిటీ మన పిల్లలది. వాళ్ళకి చెప్పినా అర్థం చేసుకునే వయసు కాదు కాబట్టి
మనమే వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకు తగ్గట్టుగా నడుచుకోవాలి. ఇంకా నేను ప్రెగ్నెన్సీ ఉన్న టైంలో నాకు సంక్రాంతికి ఎయిట్ మంత్స్ అయితే ఉండే. అప్పుడు కూడా నేను ముగ్గు వేయకుండా కలర్స్ వేయకుండా ఉండలేకపోయా. ఇక ఎలాగోలాగా చుక్కల ముగ్గు అయితే వేసేసి పీట వేసుకొని మరీ కలర్స్ అయితే నింపేశాను. ఇంత కష్టపడి వేసిన ముగ్గుని నేను ఈ రోజంతా చూస్తూనే ఉంటాను. ఇంకా సగం కడుపు నిండిపోయినట్టే నాకు. చేత్తో రంగులు వేసి వేసి చేతైతే నొప్పెట్టేసిందబ్బా. ఇక ఇట్లయితే కాదని కొన్ని దగ్గరలో అయితే చాయ్ జాలితోనే వేసేసాను. తిప్పుడు ముగ్గులు అయితే చాలా వెతికి వెతికి నాకు ఈజీగా ఏది ఉంటుందో అదైతే చూస్ చేసుకున్నా. ఇక మొత్తానికి ముగ్గు అయితే కంప్లీట్ చేసిన. పొద్దుగాల నాలుగున్నరకు లేస్తే నేను ముగ్గేసి కలర్స్ వేసే వరకు ఎనిమిది అయ్యింది. అంటే మధ్య మధ్యలో కొన్నిసార్లు అటు ఇటు కూడా తిరిగిన. నిజంగా ముగ్గు అయితే చాలా బాగా నచ్చింది అబ్బా నాకు.
కలర్స్ అయితే ఎక్కువ మిగలలేదన్నమాట. అందుకే ఇంకా తులసమ్మ దగ్గర ఒకే కలర్తో అయితే వేసేసాను. ఇంట్లో వంట చేయటానికి అమ్ముంది కాబట్టి సరిపోయింది, కానీ లేకుంటే ఈ ముగ్గులేసుడు మన వల్ల అయ్యేది కాదు. ఈ ముగ్గులేసి మళ్ళీ ఇంట్లో వంట చేయాలంటే చాలా లేట్ అయ్యేది. ఇంకా పిల్లలున్న దగ్గర వంట తొందరగా అయిపోవాలి. నేను ముగ్గేసానో లేదో అప్పుడే మా వాళ్ళైతే చీపురు కట్ట పట్టుకొని తిరిగేస్తున్నారు. ఈ రోజు మొత్తం ఇంకా ముగ్గు తొక్కకుండా చూసుకుంటూ ఉండాలి. ముగ్గు వేస్తే సరిపోతుందా? అందులో గొబ్బెమ్మలు పెడితేనే కదా కల వచ్చేది. గొబ్బెమ్మలు అయితే ఆవు పేడతో అయితే చేస్తాము. ముగ్గులో పెట్టడానికి ఐదు గొబ్బెమ్మలు, అలాగే గడపల దగ్గర పెట్టడానికి కూడా ఒక మూడు మూడు చేయాలి. కాకపోతే నేను గడపలకు అటు ఇటు మాత్రమే పెడతా, ఇంకా మధ్యలో పెడితే గనుక మా వాళ్ళు తొక్కేస్తారు. గొబ్బెమ్మలు పెట్టాలంటే కాస్త భయంగానే ఉంది, ఎందుకంటే ఇక్కడ మొత్తం కోళ్ళు తిరుగుతుంటాయి అబ్బా. పేడను గనుక చూసాయంటే ఇంకా తవ్వటానికి ముగ్గులోకి వచ్చేస్తాయి. పిల్లల్ని తొక్కకుండా ఎలా చూసుకుంటానో ఆ కోళ్ళను కూడా దగ్గరికి రాకుండా అలాగే చూసుకోవాలి. గొబ్బెమ్మలు చేసుకున్న తర్వాత అందులో తుమ్మ పువ్వు అలాగే గరిక అయితే పెడతాము. అవైతే ఇండ్ల పొంటి ఊరికనే పెరుగుతూ ఉంటాయి. ఇంకా గొబ్బెమ్మలు చేసుకున్న తర్వాత తీసుకెళ్లి ముగ్గులో అయితే పెట్టేస్తున్నా. బయట రేకుల కింద చుట్టుముట్టు జాజుతో అలికి ముగ్గు వేసుకుందాం అనుకున్నా, కానీ మా పిల్లల గురించి తెలిసిందే కదా, ఇంకా బయటికి ఇంట్లోకి తిరుగుతూ మొత్తం చెడగొట్టేస్తారు. ఇంకా అట్లా అలికి ముగ్గేసినా లాభం ఉండదు, మళ్ళీ మాకే పని పెరిగేది. అందుకే ఇంకా ఒక చాక్ పీస్ అయితే తెచ్చుకొని నీళ్ళలో అయితే తడిపి ముగ్గేసుకున్నా. ఈ రోజు కూడా కోలపారం దగ్గర పని ఉండనే ఉంటుంది కదా, మా బావ అయితే ఫోన్ చేస్తున్నాడు, ముగ్గు వేయటం అయిపోయిందా, కోలపారం దగ్గర పని ఉంది వెళ్ళాలి అనేసి. ఇక అందుకే బయట వరండాలో అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా ముగ్గు వేసేసి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి పూజ అయితే చేసుకోవాలి. ఇల్లు తుడుచుకున్నప్పుడే కడపలు కూడా కడిగేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇక కడపలకైతే బొట్లు పెట్టేసి గొబ్బెమ్మలు అయితే పెడుతున్నా. ఈ గొబ్బెమ్మలను పిల్లలు ఎంతసేపు ఇక్కడ ఉంచుతారో తెలియదు. బయట గుమ్మం దగ్గర పెట్టిన తర్వాత ఇంకా ఇంట్లో గుమ్మం దగ్గర కూడా పెట్టేశాను. ఇక గొబ్బెమ్మలు పెట్టేసిన తర్వాత గొబ్బెమ్మల దగ్గర అలాగే నవధాన్యాలు అయితే పోస్తున్నాము. ఈ నవధాన్యాలు అన్ని కూడా కలిపి షాప్ దగ్గర అయితే అమ్ముతారనమాట. మా అత్తమ్మ అయితే తీసుకొచ్చి ముగ్గులో పెట్టింది. ఇంకా మిగిలినవి కొన్ని ఉంటే నాకు ఇచ్చేసింది. ముగ్గులో కొన్ని కొన్ని పెట్టామన్నమాట. ఇంకా కోళ్ళు తిరుగుతుంటాయి కదా, మొత్తం తవ్వుతాయి అనేసి వాటికి కనపడకుండా కొన్ని వేయమని చెప్పింది. అమ్మయ్య, ఇంకా బయటి వరకు పని అంతా కూడా అయిపోయింది. పొద్దున అనగలేస్తే ఎనిమిదిన్నర తొమ్మిది అయితే అయ్యింది. ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందనేసే నేను పండుగ పూట బట్టలు తీసుకోవటం మానేశాను. బ్లౌజులుంటే కుట్టేశాను కానీ చీర కొంగులు ఫాల్ అయితే వేసేది ఉందన్నమాట. ఇక నిన్న మొన్న వీలు పడక అలాగా కుట్టలేదు. ఇక బట్టల కోసం ఇంటికి వస్తారు కదా, పండుగ పూట మళ్ళీ మళ్ళీ తిప్పించుకోవటం ఎందుకులే అనేసి ఇంకా బయటి పని అయిపోగానే మిషన్ పని అయితే పెట్టుకున్నా. ఎక్కువేం లేవన్నమాట. ఒక మూడు చీరలు అయితే కొంగులు వేయాలి, ఒక చీర మాత్రం ఫాల్ అయితే వేయాలి. చాలాసేపు అయింది కదా, ఇక మా చిన్నోడైతే పక్క నుండి ఒకటే ఏడుస్తున్నాడు. ఇక ఇవి కుట్టి పక్కన పెట్టేసామంటే టెన్షన్ ఏమి ఉండదు. ఇంకా మిగతా పనులన్నీ కూడా ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చని ముందైతే ఇవి పని పెట్టుకున్నా. ఇక ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఈవినింగ్ అయితే ఊర్లో గుడి చుట్టూ అయితే బండ్లు తిరుగుతాయి కదా, ఇంకా అవి చూడటానికి అయితే బయటకు వచ్చాము. నేనైతే ఈ బండ్లు తిరగటం అనేది చిన్నప్పుడు అయితే చూశాను, కొత్తపల్లిలో ఉన్నప్పుడు. హనుమాన్ల గుడి చుట్టూ అయితే బండ్లు తిరిగేవి. ఇక మహబూబ్ నగర్ లో ఉన్నప్పుడు ఏది చూడలేదు. మళ్ళీ ఇప్పుడు అన్నమాట అత్తగారి ఇంటి దగ్గర అయితే చూస్తున్నా. ఈ సందట్లో ఎడ్లు కాస్త భయపడే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త దూరం ఉండటం మంచిది మనకు. మా ఊర్లో ఉండే హనుమాన్ల గుడి ఇదే. బండ్లన్నీ కూడా ఈ గుడి చుట్టే తిరుగుతాయి. ఇంకా బండ్లు తిరుగుతుండగానే మేమైతే దేవుని దగ్గర మొక్కేసి వెళ్దాం అని అయితే వచ్చాము. బండ్లు అయితే గుడి చుట్టూ మూడు రౌండ్లు తిరిగిన తర్వాత డప్పులు కొడుతున్నారు కదా, వాళ్ళైతే బండ్లను ఆపేసి డబ్బులు అయితే అడుగుతారనమాట. మేమైతే ఎక్కువగా ఊర్లో గుడికి రానే రాము, బయట సైడ్ వెళ్తూ ఉంటాం. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము అందరం కలిసి. ఇలాంటి ఫొటోసే మనకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా. నేనైతే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఫోటోలు కానీ మేము డ్యాన్సులు చేసిన వీడియోస్ కానీ అన్ని కూడా ఒక మెమొరీ కార్డులో అయితే భద్రపరుచుకున్నా. అందులో అయితే మావి చాలా ఫొటోస్ ఉన్నాయి, ఫ్రెండ్స్ మేమందరం కలిసి దిగినవి, చాలా వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట మేము డాన్సులు చేసినవి. అందుకే దాన్ని అస్సలు పోగొట్టుకోను, చాలా జాగ్రత్తగా ఉంచుకుంటా.
పిల్లలైతే ఫుల్ జోష్లున్నారు. అందరికంటే కూడా మా చిన్నోడే బాగా చేస్తున్నాడు డ్యాన్స్. మా వాడు బయట ఉండి ఇంట్లో టీవీలో యాడ్ వచ్చినా సరే బయట నుంచి ఇంట్లోకి ఊరుకొచ్చి మరీ డ్యాన్స్లు వేస్తాడు. తలకి రుమాలు కట్టి మరీ డ్యాన్స్లు వేస్తున్నాడు. పనిలో పడి నేను చాలా వీడియోస్ అయితే తీయలేదు, లేట్ అవుతుంది లేట్ అవుతుంది అన్నట్టు తొందర తొందరగా అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా వీడియో సెట్ చేసుకోవటం అవన్నీ చేసుకోలేదు, అందుకే ఇందులో ఎక్కువ యాడ్ ఏం చేయలేదన్నమాట వీడియోస్ తీయనందుకు. మా వాడైతే గాలిపటం ఎగరేస్తున్నాడు. వాడికి గాలిపటం అని సరిగ్గా పలకడానికి కూడా రాదు, కానీ ఒకటే విసిగిస్తున్నాడు అనుకోండి, గాలిపటం కావాలి కావాలి అని. మా తమ్ముడైతే మా వాడితో గాలిపటం ఎగిరిస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఊర్లోనే ఉంటుంది. వాడి ఆనందం ఇంకా మాటల్లో చెప్పలేం. ఇక ఇదన్నమాట వీడియో. సంక్రాంతికి నేను ముగ్గు ఎలా వేశానో చెప్పటం మాత్రం మర్చిపోకండి. అలాగే పండుగను మీరెలా జరుపుకున్నారో కూడా చెప్పండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి వీడియో కనుక నచ్చితే తెలుసుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.